పెద్ద నమస్కారం గురుగారు.
Many many happy birthday.
గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేసినటువంటి నేను మొట్టమొదటిసారిగా పీఆర్పీ నుంచి రాజకీయ అరగేటం చేసి ఉన్నాను. కారణం ఒక సమైక్యాంధ్ర నినాదంతో మరి సమైక్యాంధ్రం తాలూకా వ్యవహారాన్ని కాంగ్రెస్ పార్టీ మీద నెట్టి కాంగ్రెస్ పార్టీని బోచిగా చూపించి మరి మిగతా పార్టీలన్నీ కూడా అధికారంలో రావడంతో మరి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి గ్రహణం పట్టినట్టుగా లాస్ట్ టైం ఎలక్షన్లో ఉన్నప్పటికీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రధాన ప్రతిపక్షం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అవుతుందని రాష్ట్రం మొత్తం మీద రఘువీరారెడ్డి గారి నాయకత్వంలోని, బొత్స నాయకత్వంలోని మరి ఈ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ మళ్ళీ హస్తగతం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేసుకుంటూ మరి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. నా యొక్క కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ మెంబర్సు ఈరోజు ఈ యొక్క బర్త్డే కార్యక్రమం సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.